ఉంది. ఈ చరిత్ర చూసుకుంటే మనం గతంలో 20వ శతాబ్దంలో 1907లో ఈ సింహవాహిని మహంకాళి అమ్మవారి ఆలయాన్ని నిర్మించడం జరిగింది. అయితే అప్పట్లో గతంలో కనుక చరిత్ర చూసుకుంటే 1908లో ఆ చరిత్ర అనుగుణంగా మనం గమనించినట్లయితే మూసీ నదిలో వరదలు ఎక్కువగా కొట్టుకురావడం వలన ఇక్కడ అనేక మంది ప్రాంతాలు ఇల్లు అన్ని కూడా మునిగిపోవటం వల్ల ఇక్కడ ఉన్నటువంటి అప్పట్లో ఉన్నటువంటి నిజాం పాలకుడు మీర్ మహబూబ్ అలీ ఖాన్ అక్కడ ప్రధాన అనుచరుడు మంత్రి అనుచరుని సలహా మేరకు ఇక్కడ అమ్మవారికి పట్టు వస్త్రం పైన పట్టు బంగారు పళ్ళెం పైన పట్టు వస్త్రాలు, కుంకుమ, ఆభరణాలు, దుస్తులు, వస్త్రాలు ఇవన్నిటినీ కూడా సమర్పించి పసుపు కుంకుమలతోటి వీటన్నిటిని అమ్మవారికి సమర్పించి వెంటనే ఆ మూసీ నదిలో వదిలేయటం వల్ల ఆ తర్వాత అమ్మవారు కనుకరించి ఆ వరదలన్నీ ఆగిపోవడం జరిగిందని చెప్పేసి ఇక్కడ మనకు చరిత్ర చెప్తుంది. ఆ చరిత్ర ఆధారంగా అప్పటి నుంచి ప్రతి ఏడాది ఆషాఢ మాసంలో మన ఆడపడుచులందరూ కూడా బోనాలను ఘనంగా నిర్వహించుకుంటూ ఉంటారు. అయితే ఇక్కడ మనం భక్త సంద్రం అయితే చూస్తున్నాం కదా, వీళ్ళందరూ కూడా ఆడపడుచులు ఆడబిడ్డలందరూ కూడా చక్కగా ఆభరణాలతో తయారయ్యే వచ్చి ఆ బోనాలను చాలా శుభకార్యంగా శుభసూచికంగా భావిస్తూ బోనాలను జరుపుకోవడం జరుగుతుంది. అప్పటి నుంచి మొదలైన బోనాలు ఇప్పటికి 117వ వార్షికోత్సవ బ్రహ్మోత్సవాలను అయితే కూడా ఇప్పుడు జరుపుతున్నారు. ఇక్కడ ఏర్పాట్లన్నీ కూడా చాలా చక్కగా ఆ బ్యారికేడ్లు ఎక్కడికక్కడ లైన్లకి ఏర్పాటు చేశారు. మధ్యలో అందరికి ఎవరికైనా సరే అనుకోకుండా పరిస్థితులు ఏవైనా సరే అవాంఛనీయ సంఘటనలు ఏర్పడినప్పుడు అందరికీ కూడా సేఫ్ సైడ్ అటు అంబులెన్స్ రెడీగా పెట్టారు. మిడ్ హెల్త్ క్యాంప్ కూడా ఏర్పాటు చేశారు. ఇలా అన్ని రకాలుగా జాగ్రత్తలు తీసుకున్నారు. అటు బందోబస్తు కూడా బాగా గట్టిగానే ఏర్పాటు చేశారు. ఇటు ప్రజలందరూ కూడా చాలా భక్త సంద్రం ఎక్కువగా ఉన్నట్లు మనం చూస్తున్నాం కదా. ఒకసారి మనం మళ్ళొకసారి చరిత్ర గుర్తు చేసుకునే ముందు ఆలయ సందడిని హడావిడిని మళ్ళొకసారి చూద్దాం. ఆ తర్వాత మళ్ళీ భక్తులందరితోటి బోనాల పండుగ విశిష్టతను వాళ్ళ మాటల్లో కూడా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. అమ్మ నమస్తే, మీ పేరు?
వసంత.
అమ్మ, మీరు బోనాల ప్రత్యేకత గురించి ఇప్పుడున్న కాలం తరానికి చెప్పాలంటే ఏం చెప్తారు? అసలు బోనం ఎందుకు చేస్తారంటారు?
అమ్మవారి ఆజ్ఞతోనే చేస్తారు బోనము.
అసలు ఎలా చేస్తారు? ఎన్ని రోజులు చేస్తారు బోనం? ఎవరెవరు ఎత్తాలి బోనం?
ఎవరైనా ఎత్తుకోవచ్చు, ముత్తైదులు.
ఇంట్లో. ఓకే అమ్మ, మీరు బోనం ఎత్తారు కదా, మీరు ఎన్ని సంవత్సరాల నుంచి బోనం ఎత్తుతున్నారు?
నా మ్యారేజ్ అయినప్పటి నుంచి అయితే వస్తున్నాను.
అంటే ఎన్ని ఇయర్స్ అయింది మీ మ్యారేజ్?
10 ఇయర్స్ కంప్లీట్ అయింది.
10 ఇయర్స్.
10 years complete చేసుకొని బోనం అసలు ఎందుకు ఎత్తాలి అని పెద్దలందరూ కూడా మీకు ఎందుకు చెప్పారు?
అమ్మవారు అనుకున్న కోరికలు అన్ని తీరుస్తుంది. మనకి ఏదైనా ఆపద వస్తే ఈ అమ్మవారిని కోరిన కోరిక నెరవేరుస్తుంది అన్నట్టు బోనం చేసి ఆషాఢంలో అమ్మవారికి బోనాలు అంటే చాలా ఇష్టం అని బోనం సమర్పిస్తారు. ఫస్ట్ ఈ పండుగతో స్టార్ట్ అవుతుంది.
అమ్మవారిని చల్లగా చూస్తే మనల్ని అమ్మవారు చల్లగా చూస్తుంది.
అయితే బోనం ఎవరు ఎత్తాలి? ఇంట్లో ఆడపిల్లలు ఉంటే ఇంట్లో బోనం ఎవరు ఎత్తాలి? ఎక్కడికి వచ్చి ఎత్తాలి?
మన ఆడపడుచు ఉంటే ఆడపడుచుతో ఎత్తియచ్చు. మన ఇప్పుడు నేనైతే సెకండ్, మా తోటి కోడలు నేను ఎత్తుకుంటాము. రెండు దేవుళ్ళ గుడిలకు చేస్తాము. పోషమ్మకు మాంకాలమ్మకు రెండు గుడిలకు చేస్తాము. నేను ఒకటి, మా తోటి కోడలు ఒకటి ఎత్తుకుంటుంది.
సో ఇక్కడ చూస్తున్నారు కదా, భక్తులందరూ కూడా బోనము అమ్మవారిని కనికరించాలి, అమ్మవారిని చల్లగా చూస్తే అమ్మవారు మనల్ని చల్లగా చూస్తుంది అని భావిస్తూ ఆషాఢ మాసంలో బోనాలు ఎత్తడం అయితే జరుగుతుందని మనకు చెప్తున్నారు. ఇలా మన చరిత్ర నుంచి కూడా అప్పుడు మహబూబ్ అలీ ఖాన్ ఆ వరదల తర్వాత అమ్మవారికి పూజించిన తర్వాత అమ్మవారు కరుణించడంతో అప్పటి నుంచి 1908 తర్వాత మహబూబ్ అలీ ఖాన్ అమ్మవారికి ఈ ప్రాంతాన్ని అలాగే ఈ గుడిని కూడా అభివృద్ధి చేయటానికి అని చెప్పేసి విరాళాలుగా అభివృద్ధి చేశారు, విరాళాలు అందించారు. ఈ ప్రాంతాన్ని కూడా అమ్మవారికి రాసి ఇవ్వడం జరిగింది. అంటే ఇక్కడ మనకు అర్థమవుతుంది ఏంటి అని అంటే భక్తి శ్రద్ధలతోటి కొలిస్తే ఎవరు పూజిస్తున్నారు ఎవరు కాదు అనేది కాదు, కేవలం మనకి భక్తి శ్రద్ధ అనేది ఉండాలి. అమ్మవారి పట్ల కానీ దేవుళ్ళ పట్ల ఒక మనస్ఫూర్తిగా ఉండే దైవం ఏదైతే ఉంటుందో అది నువ్వే పూజించాలి, నేను పూజించాలి, వాళ్ళు ఏ వర్గాల వాళ్ళే పూజించాలి అనే భేదాలు లేకుండా అందరూ కూడా అమ్మవార్లని కానీ దైవాన్ని దర్శించుకోవచ్చు అని చెప్పేసి మనకి అది నిదర్శనంగా తెలుస్తుంది. ఇక్కడ ఒకసారి బోనం గురించి ప్రత్యేకత తెలుసుకుందాం. నమస్తే అమ్మ, మీ పేరు?
No comments.
Okay, so ఇప్పుడు హడావిడిగా వెళ్తున్నారు కాబట్టి అమ్మవారి దగ్గరికి వెళ్తూ ఆ హడావిడిలో వాళ్ళెవరు కూడా వాళ్ళు అమ్మవారి తన్మయత్వంలో ఉండిపోయినట్టయితే మనకు తెలుస్తుంది. ఇక్కడ హడావిళ్ళు, డప్పులు, పబ్లిక్ వీళ్ళందరూ కూడా తాకిడి ఎక్కువగా ఉంది. ఇక్కడ చూస్తున్నాం కదా, అందరూ వరుసగా బోనాలు ఎత్తుకుంటూ వస్తున్నారు. ఒకసారి భక్తులని అడిగే ప్రయత్నం చేద్దాం, బోనాల విశిష్టతను వాళ్ళు ఏం చెప్తారు. మీరు అమ్మ, మీ పేరు?
లక్ష్మి. ఏ లక్ష్మి.
లక్ష్మి. అమ్మ, బోనం అసలు ఎవరు ఎత్తుతారు? ఇంట్లో ఆడపిల్లలు అంటే ఎందుకు ఎత్తాలి అంటారు? ప్రత్యేకత గురించి చెప్తారా?
ఇంట్లో ఆడపిల్ల కంపల్సరీగా ఎత్తుకుంటది. ఫస్ట్ తల్లి ఎత్తుకుంటది, ఇంకా పిల్లలు ఆనందపడతారని చెప్పి పిల్లలకి ఇచ్చేస్తారు.
అసలు బోనం అనేది, బోనాలు ఎందుకు చేసుకుంటారు, ఏ మాసంలో ఎందుకు, దాని ప్రత్యేకత గురించి, చరిత్ర గురించి మీకేమన్నా తెలుసు?
నాకు తెలీదా, వదినాలి.
ఆషాఢ మాసములో ఎండాకాలం తర్వాత వర్షాకాలం స్టార్ట్ అవుతుంది కదా, మనకి ఎలాంటి ఆరోగ్య పరిస్థితులు ఇదవ్వకుండా ఉండడానికి, కలరా వ్యాధులు అలాంటివి రాకుండా ఉండాలంటని చెప్పి అమ్మవారికి ఆషాఢ మాసంలోనే బోనాలు జరుపుకుంటాం మనం.
అయితే ఇంట్లో ఎన్ని రోజులు చేస్తారు బోనాలు చేసినప్పుడు?
అంటే ఈ రోజు ప్రత్యేకంగా మా అమ్మవారు మహంకాళి అమ్మవారు కాబట్టి ఆమెకు ప్రతి సంవత్సరము ఈ రోజునే సమర్పించుకుంటాం బోనం అని.
ఈ రోజు చేయొచ్చు, ఆషాఢంలో ఎప్పుడైనా చేసుకోవచ్చు మనము.
మా సాధారణంగా బోనాలు 2 రోజులు ఎత్తుతారు, ఒక రోజు సమర్పించిన తర్వాత రెండో రోజు ఊరేగింపు చేస్తారు అంటుంటారు.
రెండో రోజు మారు బోనం అంటని చెప్పి అంటారనమాట. ఈ రోజు జరిపించిన బోనాలన్నిటి కూడా కాకుండా తెల్లవారి కూడా అమ్మవారికి శాంతి చేసేటట్టుగా మారు బోనం అంటని చెప్పి తీసుకొస్తారు.
ఇంట్లో ఆడపడుచులు అంటే కూతుర్లు చేస్తారా, కోడలు చేస్తారా?
అంటే ఇంటికి ఆ కూతురే కదా ఆడపడుచు అంటని చెప్పని ఆమెతోనే నేను నిండుగా ఉండాలంటని చెప్పి ఎప్పుడు మా సంసారం చాలా బాగుండాలని ఆడపడుచుతోనే చేస్తాం.
ఇప్పుడు ఆషాఢ మాసంలో ఇట్లా చిన్న పిల్లలతో కూడా బోనం ఎత్తించడం వల్ల అంటే వాళ్ళకి
కన్నపిల్లలు అంటే అమ్మవారికి చాలా ఇష్టం అనమాట. అందుకే కన్నపిల్లలతో బోనం చేయించుకుంటే చాలా భక్తితో సమర్పించుకుంటున్నట్టు ఉంటది కాబట్టి కన్నపిల్లలతోనే చేయిస్తుంది.
ఇంకొక మాటమ్మా, ఇప్పుడు బోనం ఎందుకు చేసుకుంటామని మనం తెలుసుకున్నాం. బోనం చేసేటప్పుడు ఖచ్చితంగా ఎటువంటి కుండలు కానీ బిందెలు కానీ వాడాలి, అందులో ఎటువంటి వస్తువులు కానీ లేకపోతే మనం వాడాల్సిన పువ్వులు,
అంటే ఇది తల్లి గర్భము లాంటిది ఇదనమాట. బోనం అనేది మట్టి కుండతోనే చేసుకోవాలి. సాధ్యమైనంత వరకు మట్టి కుండతోనే ప్రయత్నం చేయాలి. ఇంకా వీలు ఇది అన్నందుకు ఏదైనా ప్రయత్నించేటట్టు చేస్తుంటాం అనమాట.
మట్టి కుండలో కానీ ఏ కుండలో అయినా సరే వాటిల్లో నీళ్లు పోయాలి.
నిండు నిండు నిండుగా ఉండే ఆకారం రౌండ్ నీళ్లు ఉండదండి.
నీళ్ళు ఉండవండి, నీళ్ళు ఉండవు.
అమ్మవారికి నైవేద్యం ఉంటుంది.
అమ్మవారికి నైవేద్యము అన్నము, పచ్చి పులుసు, ఆకుకూరగాయ, నూనె పోలేలు అలాంటివి అన్ని సమర్పిస్తాం అన్నమాట.
అవన్నీ కూడా మనం అందులో వేసి
అమ్మవారికి నైవేద్యం సమర్పిస్తాం.
వేసిన తర్వాత పైన ఇంకో చిన్న బిందె కూడా ఎందుకు పెడతారు?
అంటే ఈ అమ్మవారు హెల్తీగా ఉండేటట్టు నిండుగా ఉండేటట్టు అంటని చెప్పి పైన బిందెను కూడా సమర్పిస్తుంటాం అనమాట.
దీపం పెట్టడానికి గల కారణాలు,
అంటే అమ్మవారు ఎప్పుడు మాకు ఇలాగే జీవితాంతం ప్రకాశించుకుంటూ ఉండాలంటని చెప్పనని దీపం కూడా సమర్పించుకుంటాం అనమాట.
దీపము, ఈ వేపాకుల ప్రత్యేకత గురించి
చెప్పాం కదా చలవతనం కోసం అని. ఎండాకాలం తర్వాత వర్షాకాలం స్టార్ట్ అవుతుంది. ఎలాంటి ఆరోగ్యాలు అన్నీ అంటు వ్యాధులు అలాంటివి రాకుండా
బ్యాక్టీరియా అనేది మనకి అంటకూడదని అందుకని.
వేపాకులు సమర్పించుకుంటాం.
అలా మొత్తంగా బోనాలు ఇంత వైభవంగా ఎందుకు జరుపుకుంటారని చాలా క్లుప్తంగా చక్కగా చెప్పారు. Thank you.